హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి శనివారం రోజండి. శనివారం సాయంత్రం ఇంకా స్కూల్ నుంచి వచ్చినాక కొద్దిసేపు పడుకొని అయితే లేచిండు మా బాబు. లేచిన తర్వాత ఇంకా కలరింగ్ అయితే స్కూల్లో బుక్స్ అయితే ఇచ్చారు, కలరింగ్ చేయమని, హోంవర్క్ చేయమని, ఇంకా కలర్స్ కూడా ఇచ్చిర్రు. సరే అనేసి చేపిద్దామని నేను అనుకున్నాను. కానీ ఇంకా నాకు బట్టలు ఉన్నాయి అనేసి బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలనేసి ఇంకా నేనైతే బట్టలు పిండుదామని వెళ్ళాను. ఇంకా నేను వచ్చేసరికి ఇంకా మా పాప అయితే మా బాబు కోసం ఇంకా కలరింగ్ అయితే చేపిస్తుంది మా బాబుని కూర్చోపెట్టుకొని. సరేలే చేపిస్తున్నావు కదా చేపి అని చెప్పాను. ఇక్కడ కలరింగ్ చేయమంటే ఇంకా ఇంకా బలవంతంగా అయితే కూర్చున్నాడు మా పాప దగ్గర. స్కూల్ నుంచి రాగానే ఇంకా బ్యాగ్లకించి కలర్స్ తీసుకొని కొద్దిగా అయితే ఇరగొట్టిండు. అదే చూపిస్తుంది మా పాప, విరగొట్టిండు అనేసి. సరేలే ఇంకా వేరే అయితే కొనిస్తాను అని చెప్పాను. ఇక్కడైతే కలర్ వేస్తున్నాడు మా బాబు, చేపట్టుకుంది మా పాప. కలర్స్ అయితే ఇలా పెట్టేస్తా అనేసి అంటున్నాడు బాక్స్లో. వద్దు ఇప్పుడైతే కలర్స్ కావాలి కదా అనేసి మా పాప అయితే వద్దని చెప్తుంది. ఇప్పుడు వేరే కలర్ వేయాలి, ఈ కలర్ తీసుకో అంటే వద్దు నాకు నచ్చిన కలర్ తీసుకుంటా అనేసి ఇంకా వాడికి నచ్చింది తీసుకున్నాడు. అది వద్దు అని మా పాప మళ్ళీ పెట్టేసి ఇంకో కలర్ అయితే ఇచ్చింది ఇచ్చింది. వాడికి నచ్చిన కలర్ తీసుకొని చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. వాడికి నచ్చిన కలరే వేస్తా అనేసి లొల్లి చేస్తున్నాడు. నీకు నచ్చిన కలర్ వేయొద్దు, అందులో ఏదైతే వేయాలో అదే వేయాలి అనేసి చెప్తుంది మా పాప. ఇంకా ఏదో ఒకలాగా సంలాయించి ఇంకా వాడికి ఏదో ఒకటి చెప్పేసి ఇక్కడైతే అందులో ఏ కలర్ వేయాలో ఆ కలర్ అయితే వేసింది. కొద్దిసేపు ఓపికగా కూర్చొని కొద్దిగా అయితే వేసాడు కలరు. కానీ ఇంకా మిగతా బుక్లా అసలు వేయలేదు. ఇంకా నేను వేయను అని ఏడ్చిండు. ఏడిస్తే ఇంకా మా పెద్ద పాపనే మొత్తం వేసింది. వాడి బుక్స్లలో మొత్తం తనే అయితే కలరింగ్ చేసింది. చూడండి కూర్చోవడానికి అసలుకి చాలా యాష్టకొస్తుంది తనకైతే, ఓపిక అయితే లేదు. కూర్చోనని ఇంకా లేచి వెళ్ళిపోయిండు. కలర్ వేయమన్నా కూడా కొద్దిగా పర్లేదు, ఏడవకుండా వేస్తున్నాడు. ఇంకా హోంవర్క్ చేయమంటే చాలా ఏడుస్తాడు, వద్దు నేను చేయను అని. కానీ కలర్ పర్వాలేదు, కొద్దిగా బాగానే కూర్చున్నాడు.
కలర్ కొద్దిగా బయటికి వచ్చిందని ఇక్కడైతే రబ్ చేస్తుంది మా పాప. లేచి వెళ్ళిపోయిండు. అది ఎలేజరు అని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ నేను కలర్ చేసేది ఎలేజరు అనేసి చెప్తుంది. చూడకపోతే ఇంకా పిలిచి మరీ చూపిస్తుంది. నేను ఎలేజర్కి కలర్ వేస్తున్నాను అంటే ఈ ఎలేజర్కి కలర్ వేయి అనేసి ఇస్తున్నాడు వాడు వాళ్ళ అక్కకి. వాళ్ళ అక్క ఏం చెప్పింది అంటే నేను ఎలేజర్కి కలర్ వేస్తున్నా బుక్లో అంటే ఇంకా వాడేమనుకున్నాడు, నా చేతిలో ఉన్న ఎలేజర్కి కలర్ వేయి అనేసి ఇచ్చిండు. ఇంకా వాళ్ళ పెద్దక్క సరిగా వేయకపోయేసరికి ఇంకా వాళ్ళ చిన్నక్కకి అయితే ఇచ్చిండు. వాళ్ళ చిన్నక్క ఇక్కడ వేస్తుంది కలరు. ఇక్కడ మా చిన్న పాప అయితే ఇంకా ఎలేజర్కి కలర్ వేసి ఇంకా వాళ్ళ తమ్మునికి అయితే ఇచ్చింది. ఇంకా వాడైతే ఎలేజర్తో ఆడుతున్నాడు. ఇక్కడ మా పెద్ద పాప అయితే ఇంకా వాడి బుక్స్కి కలర్ అయితే వేసేస్తుంది. వాడి రెండు బుక్కులు కూడా ఇంకా మా పెద్ద పాపని వేసింది. ఈ బుక్ అయితే ఇంకా పూర్తయింది. ఇంకొక బుక్ అయితే ఉంది. ఇంకా బుక్ కొరకే చెప్తుంది. ఇంకొక బుక్ ఉంది, ఇంకా దానికి కలర్ వేయాలి, ఇంకా టిక్ చేయాలి అనేసి చెప్తుంది. వాళ్ళ అక్క కలర్ వేస్తూ ఉంటే ఇంకా వాడు మాత్రం ఎలేజర్తో ఆడుతున్నాడు. కలర్ వేయడం అయితే పూర్తయిందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.